శేర్లింగంపల్లి ఎమ్మెల్యే అరికపూడి గాంధీకి పాడి కౌశిక్ రెడ్డికి మధ్య జరుగుతున్న వాగ్వాదంలో మీడియా ముందు మైనంపల్లి హనుమంతరావును సైతం కించపరిచే విధంగా మాట్లాడిన పాడి కౌశిక్ పై ఫైర్ అయ్యారు మైనంపల్లి అనుచరులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు కోలాన్ అమర్నాథ్ రెడ్డి. తెలంగాణ ఉద్యమం సమయంలో విదేశాలలో చదువుకుంటున్న తాము అన్ని వదిలి రాష్ట్ర సాధన కోసం, కేటీఆర్ కోసం ఎంతో కష్టపడి పనిచేశామని, టీఆర్ఎస్ గెలుపులో ప్రధాన పాత్రలు పోషించామని అన్నారు అమర్నాథ్ రెడ్డి. అలాంటి కార్యకర్తలను, తెలంగాణ ప్రజలను గాలికి వదిలి సొంత లాభం చూసుకున్న మీకు వేరొకరిని విమర్శించే హక్కు లేదని విమర్శించారు. నిన్న కాక మొన్న కుటుంబాన్ని అడ్డం పెట్టుకుని గెలిచిన కౌశిక్ రెడ్డికి ప్రజల కోసం పనిచేసే మైనంపల్లి హనుమంతరావు లాంటి ఉన్నత వ్యక్తుల గురించి మాట్లాడే హక్కు లేదని మండిపడ్డారు. కాంగ్రెస్ పార్టీ నాయకుల దగ్గరికి వెళ్లే ముందు పార్టీ కార్యకర్తలను ఎదుర్కొని వెళ్లాలని సవాల్ విసిరారు. ఇంటి మీద రాళ్లు వేశారని లబోదిబోమంటున్న కౌశిక్ రెడ్డికి నోరు అదుపులో పెట్టుకోకపోతే రాబోయే రోజుల్లో ఇంకా ఘనమైన సత్కారాలు ఉంటాయని వ్యంగ్యంగా బదులిచ్చారు అమర్నాథ్ రెడ్డి.
తెలంగాణ ప్రజలకి నమస్కారం. నా పేరు కోలన్ అమర్నాథ్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ సిన్సియర్ కార్యకర్తని. మైనంపల్లి హనుమంతరావు గారి కరుడుగట్టిన అభిమానిని, మరి వాళ్ళ తమ్ముని. ఈ ముఖ్య కారణం, ఇవాళ ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే, ఇది మా దౌర్భాగ్యం. వాస్తవానికి ఒక నీచ్, కమీనే, లుచ్చా, లఫంగా పాడి కౌశిక్ రెడ్డి అన్న దద్దమ్మ డకోటగాడు ఇవాళ మళ్ళా మా పేరు ప్రస్తావించి, మైనంపల్లి అన్న పేరు ప్రస్తావించి మాట్లాడడం జరిగింది. అరే కౌశిక్ రెడ్డి, నువ్వు రాసుకో, ఇవాళ కాసుకో. నువ్వు ఎన్నో సంవత్సరాల నుంచి రాజకీయాలు ఉన్న మంచి నాయకులు కడియం శ్రీహరి గారు, కడియం శ్రీహరి గారి కోసం ఎట్లా పడితే అట్లా మాట్లాడుతూ, హైదరాబాద్లో ఎన్నో సంవత్సరాల నుంచి ఒక నియోజకవర్గానికి ఎమ్మెల్యే ఉన్న దానం నాగేందర్ గారు, తన కోసం నువ్వు ఎట్లా పడితే అట్లా మాట్లాడుతావు. మొన్న మొన్న ఇవాళ నువ్వు ఎవరికైతే ఎట్టి చాకిరీ చేస్తున్నావో, ఇవాళ ఎక్కడైతే చెంచాగిరి చేస్తున్నావో, వాళ్ళ ప్రభుత్వంలో ఉన్న మాజీ స్పీకర్ గారు పోచారం శ్రీనివాసరెడ్డి కోసం ఎట్లా పడితే అట్లా మాట్లాడుతున్నావు. మళ్ళా ఇవాళ మా పేరు మైనం, మరి ముఖ్యంగా మైనంపల్లి అన్న పేరు ప్రస్తావించి ఏదో అల్వాల్లో తిట్టిండట, తిడతాడట, 50,000తోటి ఓడిపోయిండట. ఏం మాట్లాడుతున్నావురా?
హైదరాబాద్ ప్రజలు మీ దొడ్డుముకోడు మాజీ ముఖ్యమంత్రి గారు వారు చేసిన కథలకి మోసపోయిరు. మీకు నిజంగా నిజాయితీ ఉంటే మీ పార్టీ ఎమ్మెల్యేలు ఉన్నారు హైదరాబాద్లో అని కాలర్ ఎగరేస్తున్నారు కదరా సన్నాసి, ఇవాళ మీ పార్టీ ఎమ్మెల్యేలను రాజీనామా చేయమని చెప్పు. రాజీనామా చేసిన తర్వాత ఇవాళ గెలుస్తారా గెలవరా చూసుకుందాం, ప్రజలు నిర్ణయిస్తారు. ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? 4 కోట్ల రూపాయలు ప్రజలకు హైకోర్టులో ఉద్యోగాలు పెట్టిస్తా అని చెప్పిన విషయం వాస్తవం కాదా? దొంగ, మోసాలకి మోసగానివిరా నువ్వు. మహిళా లోకంని నిన్నటికి నిన్న చీరలు గాజులు చూపించి కించపరిచినావు. ఎలక్షన్ల బిడ్డని ఇంట్లో సంసారం తీసుకొచ్చి బయట పెట్టినావు. అంటే నీ అంత లుచ్చాగాడు ఎవడని ఉంటాడు ఆరాబాయ్? నువ్వు ఎమ్మెల్యేవా? ఎన్ని రోజులైందిరా నువ్వు ఎమ్మెల్యే అయ్యి? నువ్వు మాట్లాడే మాటలేంది? నీ బ్రోకరిజం ఏం చెప్పాలి నారాబాయ్? ఏడ బ్రోకరిజం చేస్తావు, ఏడ కోవర్ట్ పనులు చేస్తావు? నేను ఇవాళ మరీ ముఖ్యంగా ఒక విషయం పోలీస్ అధికారులను రిక్వెస్ట్ చేస్తున్నా. స్పెషల్లీ ఈ ఫోన్ ట్యాపింగ్ కేసులో విచారణ చేసే అధికారులను నేను రిక్వెస్ట్ చేస్తున్నా. పెద్దమ్మ తల్లి గుడి దగ్గర, జూబ్లీ హిల్స్ పెద్దమ్మ తల్లి గుడి దగ్గర వీని ఒక బిల్డింగ్ లో టిఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మొత్తం ఆడికేంచే ఫోన్ ట్యాపింగ్లు మనం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఆయన ఫోన్ ట్యాపింగ్లు చేసి ఆ నుంచే ఇదంతా కార్యాచరణ నడిపించారు వీళ్ళు. వీడు మా కోసం మాట్లాడే స్థాయి అవింది కౌశిక్ రెడ్డిది. అరే మైనంపల్లి హనుమంతరావు కోసం ఒక విషయం ఇవాళ నేను వివరించదలుచుకున్నా. నేను కోలన్ అమర్నాథ్ రెడ్డిని. తెలంగాణ ఉద్యమంలో నా మీద దాదాపు ఎన్నో కేసులు ఉన్నాయి. నీకంటే మరీ సిన్సియర్గా నువ్వు ఏ పార్టీలో అయితే ఉన్నావో ఆ పార్టీ వాళ్ళ కోసం, ఆ పార్టీ ఆ మాజీ ముఖ్యమంత్రి కొడుకు కోసం నేను కష్టపడ్డా. చాలా సిన్సియర్గా ఉన్నా, ఉద్యమకారుణ్ణి అని ఒక పేరు నాకు ఉన్నది. నేను ఇవాళ మీడియా సమక్షంలో అడుగుతున్నా, నువ్వు చేసే ఈ లుచ్చా పనులు, నువ్వు చేసే ఏవైతే క్రెడిట్ నాకు వస్తుంది, ఏది మా ఎవరి మీద మాట్లాడినా క్రెడిట్ నాకు వస్తుంది, రేపు రాబోయే కొన్ని రోజులలో మా ప్రభుత్వం వస్తుంది, ప్రభుత్వం వస్తే నేనేదో అయితా అని ఏదైతే నువ్వు కలలు కంటున్నావో బిడ్డ, మైనంపల్లి సైనికులు ఇక్కడ ఉన్నారు, మైనంపల్లి హనుమంతరావు గారు మా వెనకాల ఉన్నారు. మీ ప్రభుత్వం వచ్చేది లేదు, పీకేది లేదు. కొన్ని రోజులైతే ఆడే వీక్తాడు. ఏం మాట్లాడుతున్నావు బే భోసుడికే? ఏమో ఇట్లా చూపిస్తున్నావు మీడియాకి ఇట్లా చూపిస్తున్నావు. ఏం చూపిస్తున్నావురా? దానికే ఇటుకరాయి కడతాం బిడ్డ, చెప్తున్నా నేను.